స్వచ్ఛతా వారోత్సవాల్లో భాగంగా పెదపూడి మండలం కరకుదురు ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గ్రామ నాయకులు విచ్చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా జనసేన వీర మహిళ పాటంశెట్టి కాశీరాణి, హితకారిణి సమాజం డైరెక్టర్ ఉండ్రు సత్యనారాయణ మాట్లాడుతూ స్వచ్ఛతా వారోత్సవాల్లో భాగంగా కరకుదురు గ్రామం స్కూల్ ఆవరణలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. పర్యావరణ పరిరక్షణ చేసుకుంటేనే అభివృద్ధి ప్రస్థానం మొదలవుతుందని, మొక్కలు పెంచకపోతే ఆక్సిజన్ కూడా కొనుక్కునే పరిస్థితి వస్తుందని అన్నారు. ఆ పరిస్థితి మన భావితరాల పిల్లలకు రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని అన్నారు. వాతావరణం పొల్యూషన్ తొలగించడానికి చెట్లు నాటడం వల్ల కాలుష్యాన్ని తగ్గించుకోవడం, ఆక్సిజన్ ఉత్పత్తికి దోహదపడుతుందని పాటంశెట్టి కాశీరాణి, ఉండ్రు సత్యనారాయణ అన్నారు. అదేవిధంగా స్కూల్ విద్యార్థులకు బ్యాగులు అందజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ హెచ్ఎం ఇందిర, మాజీ జెడ్పీటీసీ చిర్రా వరప్రసాద్, సానా శ్రీను, పెమ్మనబోయిన గోవిందరాసులు, తోటకూర దొర మరియు విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, గ్రామ నాయకులు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
పర్యావరణాన్ని రక్షిద్దాం, మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని రక్షిద్దాం, మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. మొక్కలు పెంచడం మనందరి బాధ్యత, మొక్కలు పెంచడం మన అందరి బాధ్యత.
శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పందలపాకలో ఈరోజు శిక్షా సప్తాహంలో భాగంగా ఆరో రోజు కార్యక్రమం అయినటువంటి మొక్కలు నాటే కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి గ్రామ పెద్దలను, ప్రజాప్రతినిధుల్ని, అలాగే పేరెంట్స్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఈరోజు సూరారెడ్డి నర్సింగ్ హోమ్ డాక్టర్ గారు గౌరవనీయులు శ్రీ కృష్ణారెడ్డి గారిని ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. ఆయన యొక్క ఆధ్వర్యంలో అలాగే పేరెంట్స్ కమిటీ సభ్యులు విమల గారు, అలాగే మరియు పేరెంట్స్ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మరి మొక్కలు నాటే కార్యక్రమం మన పాఠశాలలో చేపట్టడం జరిగింది. అలాగే మరి మన పర్యావరణాన్ని కాపాడుకోవడం కోసం ఈ మొక్కలు ఎంత ఉపయోగం అనే వివర అనే అంశాన్ని మరి విద్యార్థులకు వివరించి, అలాగే ఈరోజు మనం ఎకో క్లబ్ను కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి మున్ముందు మన పాఠశాలలో ఈ పర్యావరణ పరిరక్షణ కోసం చేపట్టే అనేక కార్యక్రమాల్లో ఈ ఎకో క్లబ్ విద్యార్థుల ద్వారా మనం మున్ముందు అనేక కార్యక్రమాలు చేపట్టి మన పర్యావరణాన్ని రక్షించుకోవడంలో మన వంతు బాధ్యతను నిర్వహించాలని విద్యార్థులందరికీ కూడా తెలియజేయడం జరిగింది.